శ్రీ మైసూర్ చాముండేశ్వరి దేవి జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును ప్రేమించిన వారు దూరం అవ్వడం భార్యాభర్తల మధ్య గొడవలు అత్తాకోడల మధ్య మనస్పర్ధలు పెళ్లి కుదరకపోవడం విద్య ఉద్యోగం వ్యాపారం చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి గురూజీ బోనాల దేవరాజు ఫోన్ నంబర్ నైన్ వన్ టూ వన్ టూ జీరో టూ ఫోర్ నైన్ అందరికీ నమస్కారం తిరిగి సింహరాశి వారి జాతికలు మీ యొక్క జీవితంలో ఏ రోజున ఒకరి వల్ల కృంగిపోతారు ఇది పక్కాగా జరుగుతుంది ఎందుకంటే మీ యొక్క జీవితంలో ఇటువంటి అలజడి ఈ రోజున వీరి వల్లే కలగబోతుంది అంటూ ఘోషిస్తుంది మీ యొక్క గ్రహస్థితి జ్యోతిష పండితుల మాటను అశ్రద్ద వహించొద్దండి వీడియోని పూర్తిగా చూడండి ఈ యొక్క ప్రతికూలత అనుకూలతగా మార్చుకోవడానికి చేయవలసిన దేవత ఆరాధన పాటించాల్సిన పరిహారాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేదాము మీ తోటి ఉద్యోగస్తులు కావచ్చు మీ తోటి వ్యాపారస్తులు కావచ్చు మీరు ఏ ఏ రంగాల్లో ఉన్నా కూడాను ఈ రోజున ఒకరు మీ పైన ఒక నిందను వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కార్యాలయంలో మీరు చేసిన పని విషయంలో మీరు చేయని ఒక తప్పును మీ పైన ఆపాదించడానికి ప్రయత్నిస్తారు ఈ అంశంలో తగిన జాగ్రత్త అవసరము ఎటువంటి పొరపాటు చేసినా వారికి అవకాశం ఇచ్చినట్లవుతుంది కావున పని విషయంలో నిబద్ధతతో ఉండండి ఏకాగ్రతతో పని చేయండి చిన్న పొరపాటు చేసిన ఆ వ్యక్తికి అవకాశం ఇచ్చినట్లే అవుతుంది ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ముందుకు ఒక అవకాశం వస్తుంది అది ఎలా ఉంటుందంటే అనుకున్న విధంగా ఉండకపోవచ్చు ప్యాకేజీ విషయంలో కానీ పొజిషన్ విషయంలో కానీ ఇలా కొన్ని అంశాల్లో కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితి కనిపిస్తుంది అయినా ఆలోచించి అనుభవజ్ఞుల సలహాతో నిర్ణయం తీసుకోండి ఆవేశ నిర్ణయాల వల్ల కీడు జరిగే అవకాశం లేకపోలేదు కుటుంబ సభ్యులతో శ్రేయభిలాషులతో చర్చించి తగిన నిర్ణయం తీసుకోండి ఈ మధ్య కాలంలో ఎవరైనా వ్యక్తిని కలుసుకోవాలి అనుకుంటున్నారా కానీ కలుసుకునే అవకాశం రాలేదా అయితే మీకు ఒక పని విషయంలో పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలు కాని ఏదైనా పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ మంచి పొజిషన్లో ఉన్న గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ ఈ విధంగా పని విషయంలో మీరు కలవాలి అనుకుంటున్న వారిని కలుసుకునే అవకాశం ప్రయత్నం చేస్తారు కానీ ఈ రోజున ఆ యొక్క ప్రయత్నం సఫలమవుతుంది ఒక కీలక అవకాశం రాబోతుందని చెప్పాలి ఏ పని కోసమైతే వారిని కలుస్తున్నారో ఆ పని జరిగే అవకాశం కూడా లేకపోలేదు జరిగిపోతుంది దానికి సంబంధించి ప్రాసెస్ కూడా మొదలు పెట్టే అవకాశం కనిపిస్తుంది రిజిస్టేషన్ పనుల్లో ఉన్నవారు ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మడం కానీ కొనడం కానీ ఎటువంటివి చేసే ఈ రోజున ఈ యొక్క వర్క్ అయితే పెట్టుకుంటే గనక ఒక చిన్న ఆటంకం కలుగుతుంది అయినప్పటికీ అధిగమించి పని పూర్తి చేసే అవకాశం ఉంది నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఒక పెద్ద సమస్య రాబోతుందండి పై అధికారుల ద్వారా మాట పడవచ్చు తగిన జాగ్రత్త అవసరం పని విషయంలో ఏదైనా అర్థం కాకపోతే తోటి ఉద్యోగస్తులతో మాట్లాడి చర్చించి నిర్ణయం తీసుకోండి అప్పుడు ఈ యొక్క నిందన మూయాల్సిన పని లేదు ఈ రాశి జాతకులు ఎవరైతే ప్రేమికులు ఉన్నారో ప్రేమ వ్యవహారంలో ఉన్న అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఈ రోజున ప్రేయసి లేదా ప్రేమికుడి వల్ల కాస్తంత మానసికంగా కృంగుదలకు లోను అయ్యే అవకాశం ఉంది వివాహితులు అయితే మీ యొక్క భాగస్వామి ఈ రోజున మీతో పరుష పదజాలాన్ని ఉపయోగించడం వలన మీ గుండె బరువుక్కి వెక్కి వెక్కి ఏడుస్తారు తను మీ మాట వినకుండా ఏదైనా పని చేయడం కావచ్చు మీరు వద్దని చెప్పిన పని ఏదైతే ఉందో తను ఆ పని చేయడం ద్వారా కావచ్చు లేకపోతే ఇతరత్రా కారణాల వల్ల కావచ్చు మీ మధ్య మాట మాట పెరుగుతుంది మానసికంగా లోను కావచ్చు ప్రేమ వ్యవహారంలో ఉన్నవారికి చిన్న చిన్న స్పర్ధలు విభేదాలు ఉంటాయి పురుషుల యొక్క జీవితంలో ఇలా కనిపిస్తుంది స్త్రీల విషయంలో కూడాను భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు కాస్త పెరిగిపోతాయి పెద్దగా మారిపోతాయి ఈ అంశంలో తగిన అప్రమత్తత అవసరము ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి మీ పక్కన ఉన్న వ్యక్తులు మీ మనిషిని కోరుకునేవారా చెడుని కోరుకునేవారా అనే విషయంపై ఎప్పుడూ క్లారిటీగా ఉండాలి కొన్ని సందర్భాల్లో మీ జాతకం ప్రకారం చెడుని కోరుకునే వ్యక్తులతో వ్యక్తిగత విషయాలు అన్ని కూడా చెప్పేస్తుంటారు సమస్యలు మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు ఇటువంటి పరిస్థితుల్లో అయితే ఈ రాశి జాతకులు జీవిస్తున్నారు కాబట్టి ఏ పని చేసినా ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోండి నిత్యము కూడా ఈ రాశి జాతకులు లలిత సహస్రనామ పారాయణం చేయండి ఏ పని మొదలు పెట్టినా సక్సెస్ కావాలి అంటే విఘ్నాలు ఉన్నా తొలగిపోవాలంటే ముందుగా విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి పని మొదలు పెట్టండి సక్సెస్ఫుల్ గా ఆ పనిలో విజయం సాధించగలుగుతారు అలాగే ఈ రాశి జాతికులు ఆర్థిక పురోగతి కోసం అన్వేషిస్తున్నవారు ప్రతిరోజు శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో పూజించండి అంతా మంచి జరుగుతుంది శుభం శుభంభూయా